వన్ సైడ్ తిరిగి పడుకోండి. అనంత శేష శయన ఆసనం. లెఫ్ట్ హ్యాండ్ చక్కగా తల కింద పెట్టుకోవాలి. రైట్ హ్యాండ్ బాడీ ముందు ఉండాలి. బాడీ స్ట్రైట్గా ఉండాలి. చక్కగా బాడీ స్ట్రైట్గా ఉండాలి. రెడీ. పై లెగ్ని మూమెంట్ చేయండి, కిందికి పైకి. ఒక త్రీ ఫోర్ టైమ్స్, ఒక ఫోర్ టైమ్స్ లెఫ్ట్ పాదం ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. తర్వాత ఇలా అడ్డంగా పెట్టుకోవాలి. ఒక ఫోర్ టైమ్స్ అలా, ఫోర్ టైమ్స్ ఇలా చేయండి. నడుము వెనక్కి వెళ్లకుండా లెగ్ పైకి కిందకి లేపండి. ఎక్కువ హైట్ లేకపోయినా పర్లేదు. ఇప్పుడు పై లెగ్ ఫోల్డ్ చేసి పట్టుకోండి. పై లెగ్గుని చక్కగా ఫోల్డ్ చేసి పట్టుకోండి. Breathe in, breathe out, up. నిదానంగా లేపాలి. పాదం పట్టుకుని లేపాలి. మోకాలు బెండ్ చేయకూడదు. మోకాలు మెలితిప్ప మాకండి. జాగ్రత్తగా తీసుకురండి. పాదం పట్టుకునే ఉండాలి. మోకాలు లైట్గా బెండ్ అయినా పర్లేదు. రోజు చేస్తూ ఉంటే స్ట్రైట్ అవుద్ది. మోకాలు టైట్ చేసిన వాళ్ళు మోచెప్పును కూడా వెనక్కి లాక్కోండి. కాలుతో చేతిని లాక్కోవాలి. అదే టైంలో నడుము వెనక్కి వెళ్లకుండా చూసుకోండి. నడుము కూడా చక్కగా స్ట్రైట్గా ఉండాలి. తల పైకెత్తి పాదం చూడాలి. అనంత శేష శయన ఆసనం. నడుము వెనక్కి వెళ్ళకూడదు. మోకాలు టైట్ చేసుకోండి. కుదిరిన వాళ్ళు మోకాలు బెండ్ ఉన్నా పర్లేదు, కానీ పాదం ఇలా పట్టుకునే ఉండాలి. రోజు చేస్తూ ఉంటే నిదానంగా మోకాలు టైట్ అయిపోద్ది. అప్పుడు అదే టైంలో నడుము వెనక్కి వెళ్లకుండా చూసుకోండి తల పైకెత్తి. చాలా మంచి ఆసనం. మన బాడీ మీద మనకు కంట్రోల్ వస్తుంది. Release, relax. Right hand తల కింద పెట్టుకోండి. కుడి చేయి తల కింద పెట్టుకోండి. ఎడమ చేయి బాడీ ముందు ఉండాలి. చక్కగా బాడీ స్ట్రైట్గా ఉండాలి. పై లెగ్ మూమెంట్ చేయండి చక్కగా ఇందాకలాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్. పాదం ఈ విధంగా పెట్టి ఒక త్రీ ఫోర్ టైమ్స్, ఇలా స్ట్రైట్గా పెట్టి ఒక త్రీ ఫోర్ టైమ్స్. నడుము వెనక్కి వెళ్లకుండా చూసుకోండి. లెగ్ మూమెంట్ అయిపోతే పై లెగ్ ఫోల్డ్ చేసి పట్టుకోండి. లెగ్ మూమెంట్ అయిపోతే పై లెగ్ ఫోల్డ్ చేసి పట్టుకోండి చక్కగా. Breathe in, breathe out. జాగ్రత్తగా లేపాలి లెగ్గు. మోకాలు పాదం పట్టుకునే ఉండాలి. మోకాలు లైట్గా బెండ్ అయినా నష్టం లేదు, కానీ పాదం పట్టుకునే ఉండాలి. బొట్టనెలు కానీ పాదం కానీ. కాలుతో చేతిని లాక్కోవాలి, చేతితో కాలుని కాదు. బాడీ స్ట్రైట్గా ఉండాలి. కింద కాలు చక్కగా మ్యాట్ సెంటర్లో స్ట్రైట్గా ఉంది. పై కాలు కూడా నడుము దగ్గర అడ్డంగా స్ట్రైట్గా ఉంది. తల పైకెత్తి చూడండి. నడుము కూడా వెనక్కి వెళ్ళకుండా ట్రై చేయండి.
సర్వాంగాసనం చేసేటప్పుడు కంపల్సరీ నెక్ ఎక్సర్సైజ్ చేయాలి. నెక్ ఎక్సర్సైజ్ ఫైవ్ టైమ్స్ చేసి మత్స్యాసనం చేసినాక చేయాలి. రెడీ. ఫస్ట్ నెక్ ఎక్సర్సైజ్ చేద్దాం. తల కొద్దిగా పైకి లేపాలి. లేపి left side five times, right side five times. తల పూర్తిగా లేపకూడదు, పూర్తిగా దించకూడదు, హెయిర్ టచ్ అవుతుండాలి. రైట్ సైడ్ తిరిగినప్పుడు చక్కగా కుడి చెవి నేల టచ్ కావాలి, ఎడమ వైపు తిరిగినప్పుడు ఎడమ చెవి నేల టచ్ కావాలి. తల పూర్తిగా లేపకూడదు, పూర్తిగా దించకూడదు. నిదానంగా చక్కగా రిలాక్స్గా పడుకుని నెక్ ఎక్సర్సైజ్ ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత అప్పుడు ఫైవ్ టైమ్స్ అయిపోయినాక అప్పుడు మత్స్యాసనం చేసి అప్పుడు సర్వాంగాసనంకి వెళ్దాం. అరచేతులు చక్కగా టైస్ కింద పెట్టుకోండి. అరచేతులు చక్కగా టైస్ కింద పెట్టుకుని పాదాల దగ్గర నుంచి నడుము దాకా మ్యాట్ మీద ప్రెస్ చేసి నడుము నుంచి షోల్డర్ దాకా పైకి లేపండి. తల గాల్లో ఉండాలి. ఇక్కడ కూడా తల పైకి లేపకూడదు, దిగకూడదు. హెయిర్ టచ్ అవుతుండాలి, మెడ భాగం సాగాలి.